V3 News ప్రేక్షకులకు నమస్కారం. నవరాత్రి పర్వదినాల్లో అమ్మవారి ప్రతి అవతారానికి చాలా విశిష్టత ఉంది. ఈరోజు అమ్మ బాల త్రిపుర సుందరి దేవి అవతారంతో దర్శనమిస్తారు. ఈ అవతారం గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవరాత్రుల్లో అమ్మవారు రెండవ రోజు బాల త్రిపుర సుందరి దేవి రూపంలో మనకు దర్శనమిస్తుంది. బాల త్రిపుర సుందరి దేవి అంటే ఈశ్వరుడి భార్య గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. ఈ తల్లి త్రిపుర సుందరి దేవి, స్వామి త్రిపురాంతకుడు ఆది దంపతులు. వారి తత్వం కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు: జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని ఈ జగత్తు అంతటిని అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతుంది. అమ్మది హంసల రథం. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతున్నది. పొంగలి ప్రసాదము తల్లి త్రిపుర సుందరి దేవికి నైవేద్యం పెట్టి అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధనాదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని ఇస్తుంది. V3 news channel యాజమాన్యం ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరొక కార్యక్రమంలో కలుద్దాం. చూస్తూనే ఉండండి V3 news. లక్ష్యం సమాజహితం. నమస్కారం.